CHITTOOR update news కి స్వాగతం. ఈరోజు చిత్తూరు జిల్లా ఏఐటియుసి జిల్లా జనరల్ పార్టీ సమావేశం ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండయ్య అధ్యక్షతన చిత్తూరులో నిర్వహించడం జరిగింది. ఈ జనరల్ బాడీ సమావేశానికి ముఖ్య అతిథిగా ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకట సుబ్బయ్య, ఏఐటియుసి రాష్ట్ర ఉపాధ్యక్షులు నాగసుబ్బారెడ్డి గారు, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి నాగరాజు గారు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసి కార్మికులు పోరాటం చేసి సాధించుకున్న కార్మిక చట్టాలను కొనసాగించాలని డిమాండ్ చేశారు.
అనేక సమస్యలు, అనేక పోరాటాలపైన మనం పోరాటాలు చేయడం జరిగింది. సమస్యలు పరిష్కారం దిశగా సమస్యలు పరిష్కారం అయినాయి, కొన్ని ఇంకా పెండింగ్ లోనే ఉన్నాయి. కానీ మన పరిధిలో ఉన్నటువంటి పరిష్కారం చేసుకునేదానికి మన సమస్యలను కూడా మన స్థాయిలో కాకుండా మన రాష్ట్ర నాయకత్వం వచ్చింది. మేము మీ సంఘాల తరపున మాట్లాడేటప్పుడు మీ సమస్యలు ఏదైనా ఉంటే.
నా పేరు ఎస్ వెంకట సుబ్బయ్య, ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
వెనకరా
ఈరోజు చిత్తూరు జిల్లాలో ఏఐటీయూసీ జనరల్ బాడీ సమావేశం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మరి కేంద్రంలో, రాష్ట్రంలో అధిక అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపైన ముఖ్యంగా చర్చ చేయబోతున్నాము. ఈరోజు ప్రధానంగా భారతదేశంలో నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రత్యేకంగా స్వతంత్రానికి పూర్వం పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను మరి రద్దు చేస్తూ మరి నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది.
వెనకరా చంద్రన్న వెనకరా ఫోన్ వెనక. మా
ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల నలభై నాలుగు కార్మిక చట్టాల్లో ఇరవై తొమ్మిది చట్టాలు కంప్లీట్ గా రద్దు కాబడి మరి కార్మికులకు చాలా తీవ్రమైనటువంటి నష్టాన్ని, అన్యాయాన్ని కలగజేస్తున్నాయి. ఇందులో ముఖ్యంగా వేతనాల కోడు, పారిశ్రామిక సంబంధాల కోడు, అదేవిధంగా వృత్తి ఆక్యుపేషనల్ సేఫ్టీ కోడు, తర్వాత సామాజిక భద్రతా కోడ్ అని నాలుగు కోడ్లు తీసుకొచ్చి దాదాపు ఉన్నటువంటి కార్మికులకు ఇప్పటి వరకు ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా సమ్మె చట్టం కావచ్చు, కనీస వేతనాల చట్టం కావచ్చు, పారిశ్రామిక వివాదాల చట్టం కావచ్చు, తర్వాత పిఎఫ్ చట్టం కావచ్చు, గ్రాట్యుటీ చట్టం కావచ్చు, సమ్మె హక్కు కావచ్చు, ఇటువంటి చట్టాలన్నీ కూడా మరి మార్పు సమూలంగా మార్చివేసి కార్మికులకు ఎలాంటి అడిగే హక్కు లేకుండా మరి పోరాడే హక్కు లేకుండా చేయడానికి కంకణం కట్టుకునేటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది.
ఆయన తీసుకుంటాం వదిలేను, వాయిస్ తీసుకుంటాం.
మరి నేను నవంబర్ ఇరవై ఒకటి నుంచి ఇవన్నీ అమల్లోకి తీసుకొచ్చాడు. మరి దీని పట్ల మేధావులు చాలా పార్లమెంటులో ఇవాళ చర్చ జరుగుతా ఉంది. ఎలా ఈ లేబర్ కోడ్ల వలన మరి నరేంద్ర మోడీ చెప్తున్నటువంటి కార్మిక వర్గం సంతోషంగా జీవించగలదు, ఎలా ఉద్యోగ భద్రత మరి వీళ్ళకి ఏర్పడుతుంది, ఎలా వేతన భద్రత వీళ్ళకి ఏర్పడుతుంది అనేటువంటి డిబేట్స్ కూడా పార్లమెంట్లో జరుగుతున్నాయి. మరి ఈరోజు ప్రభుత్వము ఏ ఒక్కదానికి కూడా క్లియర్గా సమాధానం చెప్పే పరిస్థితి కనపడట్లేదు. మరి అందుకే ఈరోజు మేము కార్మిక సంఘాలుగా ఈ లేబర్ కోడ్ను కంప్లీట్గా రద్దు చేసి యథా యథాఫలంగా మరి నలభై నాలుగు కార్మిక చట్టాలు కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే అవలంబిస్తుందో పక్కా ప్రైవేటీకరణ విధానాలకు చంద్రబాబు నాయుడు పోతానాడు. మరి ఈరోజు ఈ ప్రైవేటీకరణ విధానం వల్ల అనేక మంది కార్మికులు అనేక రంగాలలో మరి పని భద్రత కోల్పోతారు, సరైనటువంటి వేతనం లేదు. మరి ఈరోజు కనీస వేతనాల బోర్డు వేసినా కానీ ఆ బోర్డులో కేంద్ర కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం లేదు. మరి ఏ అయితే వాళ్ళ కూటమి పార్టీలు ఉన్నాయో ఆ పార్టీ వలన మాత్రమే బోర్డులో సభ్యులుగా వేసుకున్న పరిస్థితి. కాబట్టి ఇలా చూస్తా పోతే ఈ చంద్రబాబు నాయుడు విధానాలు కూడా మరి కార్మిక వర్గానికి వ్యతిరేకంగా ఉన్నాయి. మరి పైన కూడా నరేంద్ర మోడీ, కింద డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్తారు. డబుల్ ఇంజన్ సర్కార్ అంటే కార్మికులు నష్టం చేయడమా, కార్మికులకు హక్కులు లేకుండా చేయడమా, కార్మికుల జీవిత భద్రత లేకుండా చేయడమా, ఏమి మరి అర్థం కావట్లే. కాబట్టి ఈ రోజు ఈ ప్రభుత్వాలకు విధానాలకు మార్చుకోకపోతే రాబోయే కాలంలో కార్మిక వర్గాన్ని కూడగట్టి మరింత చైతన్యం చేసి ఈ ప్రభుత్వాలను గద్దె దింపేంత వరకు ఏఐటీయూసీగా పోరాటం కొనసాగిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.